హాయ్ అండి, Tilli fry part 3. 2 గంటల ఆయిల్ వేసి బాండి పెట్టి 2 కరివేపాకు రెబ్బలు వేసి 2 ఎండుమిర్చి వేసి ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ మిక్సీ పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ మిరియాల పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఈ టిల్లీని ఇందులో వేసేసి మొత్తం మసాలా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకొని 5 మినిట్స్ అలా మూత పెట్టుకోవాలి. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా మంచిది కర్రీ, బ్లడ్ పట్టిద్దంట. ప్రతి ఒక్కళ్ళు ఒకసారి ఇలా చేసుకొని దీని టేస్ట్ చూసి నాకు కామెంట్ చేయండి. Thank you for watching.